ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, జాతీయ జెండా, వినువీధి నిండా మువ్వన్నెల జెండా. ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, జాతీయ జెండా, వినువీధి నిండా మువ్వన్నెల జెండా. వీర సైనికుల భక్తి విశ్వమంతా నిండా, భరతమాత భుజశక్తి ప్రపంచాన ఉప్పొంగ. ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, మన జాతీయ జెండా, వినువీధి నిండా మువ్వన్నెల జెండా. శాంతికి ప్రతిరూపంగా, శౌర్యానికి ప్రతీకగా, త్యాగానికి రూపుగా ఎగరాలి జెండా. స్నేహానికి దర్పణంగా, సంస్కృతికి చిహ్నంగా, మతోన్మాదరహితంగా ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా. ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా. ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, జాతీయ జెండా, వినవీధి నిండా మువ్వన్నెల జెండా. శత్రువులకు ధీటుగా, ఉగ్రదాడికి వేటుగా, ఎగిసిపడే కెరటంలా ఎగరాలి జెండా. శత్రువులకు ధీటుగా, ఉగ్రదాడికి వేటుగా, ఎగిసిపడే కెరటంలా ఎగరాలి జెండా. విజ్ఞుల ప్రతిభకు సాక్షిగా, సహన మార్గమే దీక్షగా, భారతీయుల రక్షగా ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా. ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా. ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, జాతీయ జెండా, వినువీధి నిండా మువ్వన్నెల జెండా. సింధూరు విజయంగా, అపరసింహనాదంలా, విజయ శంఖ ధ్వనిలా ఎగరాలి జెండా. సింధూరు విజయంగా, అపరసింహనాదంలా, విజయ శంఖ ధ్వనిలా ఎగరాలి జెండా. ఐకమత్య గీతంగా, వివాదాలకతీతంగా, ఆసేతు హిమాచలం ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా. ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా. ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, మన జాతీయ జెండా, వినవీధి నిండా మువ్వన్నెల జెండా. వినవీధి నిండా మువ్వన్నెల జెండా.